అండి అందరికీ నమస్కారం. ఈ వ్యవసాయ పనులు మొదలైనవి కాబట్టి బోర్ అనమాట. మా మ్యాక్సిమం మా తమలపాకు తోటలన్నిటికీ ఏంటంటే బోర్ల ద్వారా పెడతారు. ఈ బోర్ పంప్ అనేది ఒక 4 మంత్స్ అవుతుంది. పాత క్రాప్ అయిపోయిన తర్వాత ఇంకా స్టార్ట్ చేయలేదు. సో కొంచెం ఎక్కడో స్ట్రక్ బ్లాక్ అయిపోయింది వాటర్ అనేది. ఆ రిపేర్ కోసం మాకేంటంటే బోర్ అనేది 35 ఫీట్స్లోనే వస్తుంది. ఇక్కడ 2 బోర్లు ఉన్నాయన్నమాట. ఒకటి ఆన్ చేశారు, బాగానే వచ్చినాయి. రెండో దానికి కొంచెం ఇబ్బంది కలిగించింది, అంటే చెక్వాలు ఏదో పోయింది. మాకేంటంటే మా ఏరియాలో మ్యాక్సిమం 38 ఫీట్స్కే అది అంత బోర్ వస్తుంది కదా, ఆ వాటర్ అంత వాటర్ వస్తుంది అనమాట. సో అది కొంచెం చెక్వాలు అవన్నీ మార్చి ఒక 4 మంత్స్ తర్వాత అయిపోయేటప్పటికి ఆ పవర్ సప్లై ఇచ్చే ఆ బాక్స్ అవన్నీ చేంజ్ చేసేసి ఇంక ఇలా వాటర్ పోస్తూ ఉన్నారు. వీటికి ఏమైందంటే దీని లోపల ఈ సమ్మర్లో 4 మంత్స్ గ్యాప్ ఉండేటప్పటికి ఈ పిచ్చుకలు ఇవన్నీ ఉంటాయి కదా, చెత్త మొత్తం పైప్ లోపలికి నెట్టేసినాయి అనమాట. అవి వెళ్ళి బ్లాక్ అయిపోయి వాటర్ రావట్లేదు. మొత్తం రిపేర్ చేసేసి తీసి ఆన్ చేసేసారు అనమాట. ఇంకా సో మాకేంటంటే ఒక ఎకర్ వచ్చే ఒక 2 ఎకర్స్ 3 ఎకర్స్కి ఒక బోర్ పంప్ అలా ఉంటుంది. చూసారా, వాటర్ అనేది ఫుల్గా వస్తాయి. ఈ తమలపాకు తోటలో ఏంటంటే మ్యాక్సిమం ఒక 5 డేస్కి 6 డేస్కి వర్షాలు లేకపోతే వీక్లీ వన్స్ వాటర్ పెడతారు అనమాట. వారానికి ఒకసారి రోజు వాటర్ పెడతానే ఉంటారు. మ్యాక్సిమం ఏంటంటే ఇవి ఆరుతడులు అనమాట. హెవీగా పెట్టినా చనిపోతాయి, ఎక్కువ తక్కువ అయినా ఎండిపోతాయి. సో అది చూసారా తుక్కు మొత్తం ఎలా వస్తుందో, అంత తుక్కు పట్టేసింది అనమాట లోపల. ఈ పిట్టలు అవి ఉంటాయి కదా, పావురాళ్ళు, చిన్న చిన్న పిచ్చుకలు అలాంటివి లోపల పెట్టేసినాయి అనమాట ఆ హోల్, ఆ పైప్ హోల్లో. సో ఇక వాటర్ ఎక్కువ పోసి 35 ఫీట్స్ మాకేంటంటే సబ్మర్జిబుల్ కాదనమాట. మోటార్లు అన్నీ పైనే ఉంటాయి. అది ఆ కలర్ ఉంది కదా అది మోటారు. ఇక దాని నుండి స్టార్టింగ్ కాబట్టి చిన్న చిన్న రిపేర్లు అవన్నీ ఉన్నా సరే క్లియర్ చేసేసుకుంటే ఇంకా ఆల్మోస్ట్ ఒక 2 ఇయర్స్ పాటు ఇంక ఇబ్బంది లేకుండా ఉంటాయని. సో ఒక అరగంట నుండి వాటర్ పోస్తున్నాం, తీస్తున్నాం, అది ఏమైనా తీసుకోవట్లేదు. స్టార్టింగ్ కాబట్టి కొంచెం ఇలానే ఉంటుంది. వన్స్ ఒకసారి వాటర్ రావటం స్టార్ట్ అయితే ఇంకా ఫుల్గా వచ్చేస్తాయి అనమాట. సో మ్యాక్సిమం ఈ తెనాలి, గుంటూరు, ఈ బాపట్ల వరకు 35 ఫీట్స్ అలానే ఉంటుంది. ఇంకా బాపట్ల వెళ్తే 20 ఫీట్స్ లోపే వచ్చేస్తాయి అనమాట. ఈ తెనాలి వరకు, తెనాలి ఏరియా, డెల్టా ఏరియా మొత్తం ఇలానే వస్తుంది. మ్యాక్సిమం 30 ఫీట్స్ 40 ఫీట్స్ ఎక్కువ అనమాట మాకు. ఆ పైపు కూడా 4 ఇంచెస్ పైప్ అనమాట. మాకేదో ఒక 1 ఇంచి హాఫ్ ఇంచ్ కాదు, వచ్చే వాటర్ కూడా 4 ఇంచెస్ పైప్ వస్తుంది అనమాట. మా బోర్ వేయడానికి 5,000 అలా తీసుకుంటారు. పైపులు ఒక 10,000, మొత్తం కలిసి ఒక 15,000లో అయిపోతుంది. మోటార్ ఒక 30,000 ఉంటుంది. మొత్తం కలిసిన ఒక 50,000లో అయిపోతుంది. అదే రాయలసీమ అంటే రాతి నేల ఉంటుంది కదా, రాతి నేల ఉండే సాయిల్లో వెళ్తే ఏంటంటే వాళ్ళు 150, 200, కొన్ని ఏరియాలో 300 అలా కూడా వేస్తారు. బట్ ఈ ఏరియాలో అయితే మ్యాక్సిమం 35 ఫీట్స్కే వాటర్ వచ్చేస్తాయి అనమాట. ఒక ఆల్మోస్ట్ ఒక 10 to 15 minutes నుండి వాటర్ పోస్తానే ఉన్నా వస్తానే ఉన్నాయి. కాకపోతే ఫైనల్గా వచ్చినాయి అన్నమాట వాటర్.
ఎక్కువ పని చేస్తుంది. సో మీ ఏరియాలో ఇలా బోర్ పంపులతో ఎవరైనా ఇబ్బంది పడి ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. మ్యాక్సిమం ఈ పంపులు తమలపాకు తోటలు ఎలా పోస్తారు? తమలపాకు తోటలకి ఏంటంటే మెయిన్ ముందు అవిసె గింజలు పెట్టి సపోర్టింగ్ ప్లాంట్లు అనమాట అవి. అవి పెంచిన 3 మంత్స్ తర్వాత తమలపాకు తీగ వచ్చి నాటుతారు. మీకు 1 by 1 video అన్నీ చూపిస్తూ ఉంటాను. నా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మీకు నచ్చితే.
తీసే రెండు తూములు తీసేయి.
మ్యాక్సిమం ఒక 1 అవర్ నుండి ఇలా చేస్తూనే ఉన్నారు ఇంకా.
వెళ్ళిపోని
సో
వాళ్ళ కోసం మేడం.
ఇదండి మా డైలీ మ్యాక్సిమం పనులు ఏంటంటే ఇలా ఉంటాయి. ఈరోజు ఈ పని ఉంది కదా, రేపు ఏమన్నా ఇంకా తోటకి నీళ్లు పెట్టుకోవటం అది సరిపోతుంది. అది ఇంక మ్యాక్సిమం వచ్చేసినాయి అనమాట. ఆల్మోస్ట్ ఒక 10 టైమ్స్ పోసిన తర్వాత వాటర్ రావటం స్టార్ట్ అయినాయి.
తీసే, రెండోది కూడా తీసే.
ఆ ఉన్న పైపులో ఉన్న పాత వాటర్ ఉంటాయి కదా, బ్లాక్ అయిపోయిన వాటర్ అన్నీ అది పోసినవి అన్నీ బయటకు వచ్చేసినాయి. మాకైతే వాటర్ మటుకు ఫుల్గా వస్తాయి. ఇంకా చూసారు కదా, ఇది వాటర్ అనమాట. 35 ఫీట్స్కి మాకు ఇంత వాటర్ వస్తుంది. మీ ఏరియాలో ఎన్ని అడుగులకు వాటర్ వస్తుంది అనేది ఒకసారి కామెంట్ చేయండి వీలైతే. ఒకసారి వచ్చినాయి కాబట్టి ఒకటికి రెండు సార్లు మోటార్ అనేది ఆఫ్ చేసి ఆన్ చేసుకోండి. చూసారా, ఇంకా పైపుల్లో ఉన్న చెత్త తుప్పు అదంతా కొట్టుకొచ్చేస్తుంది అనమాట బయటికి. ఇంకా ఇవి 2 పైపుల వాటర్ అనమాట. ఒకటికి రెండు సార్లు, ఎందుకంటే మెకానిక్ కూడా వచ్చాడు కాబట్టి ఇప్పుడే చెక్ చేసుకోండి. ఇది వాటర్ని ఇలా కాలువల ద్వారా చిన్న చిన్న కాలువలు ఒక 10 గజాలు అంటే ఒక 20 ఫీట్స్కి 30 ఫీట్స్ డిస్టెన్స్లో ఆ ఏరియాని బట్టి ఇన్ని కాలువలు అనేది పెట్టేసుకొని ఇంక వాటర్ పెట్టుకుంటూ ఉంటారు అనమాట. ఇదండి.